ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం ఫెంగల్ తుఫాన్ కారణంగా కోట మండలంలో కూడా కొంత పంట నష్టం ఆస్తి నష్టంతో పాటు పలు గ్రామాలకు రాకపోకలు లేకుండా రోడ్లు తెగిపోవడం జరిగిందని టీడీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు తిరుమూరు మురళి తెలిపారు కోట మండలం కొత్తపట్ట పంచాయతీలో గోవిందపల్లి గోవిందపల్ల పాలంకి మధ్య ఉన్న రోడ్డు తెగిపోవడం జరిగిందన్నారు రోడ్డు తెగిపోయిన ప్రాంతాన్ని తిరుపతి పార్లమెంట్ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఇన్నమాల అనోక్ బీసీ నాయకులు కుమారి శివకృష్ణ సోమవారం ఉదయం పరిశీలించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఫైంగల్ తుఫాన్ వల్ల పంచాయతీలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే గానీ ఇళ్లలో నుంచి బయటికి రావద్దని కరెంటు స్తంభాన్ని వైర్లను తాకవద్దన్నారు ఎక్కడ పడితే అక్కడ రోడ్లు తెగిపోయి గుంతలుగా లోతు ప్రాంతాలు ఉంటాయని కాబట్టి అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి రావాలని లేదంటే ఎవరు ఇళ్లలో వాళ్లు ఉండాలంటూ ప్రజలకు సూచించారు గత మూడు రోజులుగా ఎడతెరుపు లేకుండా కురుస్తున్నటువంటి ఈ తుఫాను వల్ల మన యొక్క నియోజకవర్గంలో ఎంతోమంది పేదవారు నిరుపేదలు కూడా అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు దానిలో భాగంగానే ఈరోజు కొత్తపట్నం పంచాయతీలోని గోవిందపల్లి పాలెంకి పోయేటువంటి దారి కూడా ఈ విధంగా విస్తంగా మారింది స్వామి ఒకసారి అటు చూపించండి స్వామి దీన్ని బట్టి గోయిందపల్లి పాలెంలో ప్రజలకి తెలియజేయడం ఏమనగా ఎందుకంటే ఎటువంటి ఎమర్జెన్సీ అయితేనే అత్యవసరమైతేనే బూటుల ద్వారా బయటికి రావాలని కోరుకుంటున్నాము అదేవిధంగా ఈ వరదల్లో దాటడానికి ప్రయత్నించొద్దు గుంతులుంటాయి అదేవిధంగా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఈ రోజు మనం చూస్తూ ఉన్నాము అందరూ కూడా జాగ్రత్తగా ఇళ్లలోనే ఉండండి మీకు ఎమర్జెన్సీ అయితేనే బోర్డు ద్వారా వచ్చే దానికి సాహసం చేయండి కానీ లేకపోతే చేయిద్దని కోరుకుంటున్నాము ఈ రోడ్డుకు పరిస్థితి కూడా మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని వెళ్ళున్నాము దాన్ని సారు కూడా పాజిటివ్గా మాట్లాడడం జరిగింది రాబోయే రోజుల్లో దీని గురించి దీన్ని రోడ్డు వేసే విధంగా అన్నగారితో మేము మాట్లాడుతాము అదేవిధంగా కొత్తపట్నం పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున స్తంభాలు పోలుస్తూ కరెంటు స్తంభాలు వైరు దిగుంటాయి అవన్నీ కూడా పట్టుకోవద్దు జాగ్రత్తగా ఉండమని మీకు తెలియజేస్తా ఉన్నాను మీ పంచాయతీలో ఎటువంటి ఉన్నా సరే మీ అధికారుల దృష్టికి మీరు తెలియపరచండి వాళ్ళకి కానీ రెస్పాండ్ అవ్వని పక్షంలో మాకు తెలియపరిస్తే మేము వాళ్ళతో మాట్లాడి కాని పక్షంలో అన్న దృష్టికి తీసుకుని వెళ్ళి సునీల్ అన్న గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మీకు సమస్యని పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాను ప్రతి సంవత్సరం ఈ విధంగా వరదలతో వెళ్ళడానికి రాకపోకలు అంతరాయం జరుగుతుంది ఎటువంటి ఎమర్జెన్సీ అయినా వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు దయచేసి ప్రజలందరూ దీన్ని గమనించి దీనికి విధి అనేది ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నారు అలాగే పశపట్నం పంచాయతీ గ్రామ ప్రజలందరికీ మీకు వానల వల్ల వరదల వల్ల ఎటువంటి ఇబ్బంది కలిగిన వెంటనే అధికారులకి సమాచారం ఇవ్వండి ప్రజల అధికారులు ఎవరైనా ರೆಸ್ಪಂಡ್ ಅ ಕಾರ್ಯಕರ್ತರು ಅಂತ ಉಂಟು ಮಾನ್ಫರ್ಮೇಷನ್ ಇಷ್ಟೇ ಮೇಟ ಕ್ರಾಯಚರ ಪಡ್ತಾ ಮೇಲೆ ತಿಳಜೇತ ತಮಿಳು ಅದೇ ತಮಿಳು ಪಕ್ಕಪತಿ